తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో మేషరాశి వారికి సంబంధించిన పూర్తి జాతక ఫలితాలు తెలుసుకుందాం. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతోంది, మీ కన్నీళ్లకు ముగింపు ఎప్పుడు దొరుకుతుంది, శుభవార్తలు, చిన్న చిన్న మార్పులు మరియు పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశివారికి ఈ మాటలు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఈ వీడియోలో మీ జీవితంలో ఎదురయ్యే సంఘటనల గురించి వివరించబడుతుంది. అందువల్ల వీడియోను చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశిలో జన్మించిన మీరు చాలా సున్నితమైన మరియు విశాలమైన హృదయం కలవారు. కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్న బాధను, ఒంటరితనాన్ని మరియు చెప్పలేని సంఘర్షణలను నేను పూర్తిగా అర్థం చేసుకోగలను. మీ జీవితం ఒక కుదుపుకు లోనైనట్లుగా, సాఫీగా సాగిపోతున్న మీ ప్రయాణం ఒక పెను తుఫానులో చిక్కుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. మీరు మీ ఆలోచనలు, భావోద్వేగాలపై పట్టు కోల్పోతున్నట్లు భావిస్తున్నారు. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడబోతోంది. సానుకూల తరంగాలు ప్రారంభం కాబోతున్నాయి. గ్రహ సంచారాల వల్ల మీ జీవితంలో అద్భుతాలు, అదృష్టాలు చోటు చేసుకోబోతున్నాయి. మీరు సాధారణ జాతకులు కాదు, మహర్జాతకులు. మీ జీవితం నిజంగా ఒక అద్భుతమైన గొప్ప ప్రయాణం. మీరు జ్ఞానం, సహనం మరియు ప్రేమతో నిండిన ఒక నిండు కుండలాంటివారు. మీరు ఎల్లప్పుడూ మీ వ్యక్తిగత సుఖాల కంటే మీ చుట్టూ ఉన్న సమాజం, కుటుంబం, బంధుమిత్రుల శ్రేయస్సు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా, లోతుగా, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఉంటుంది. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. అయితే మీ జీవితం చిన్నతనం నుంచే పూలబాటగా లేదు. మీరు ఎన్నో ఒడిదుడుకులకు, అవమానాలకు, ఊహించని కష్టనష్టాలకు ఎదురొడ్డి నిలబడ్డారు. మీరు మీ వయసుకు మించిన బాధ్యతలను మోశారు. మీరు కొన్నిసార్లు భరించలేనటువంటి కష్టాలను మీ భుజాలపై మోస్తూ వచ్చారు. అయినప్పటికీ ఎన్ని తుఫాన్లు మిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడా కూడా మీ ధైర్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోలేదన్నమాట. అదే మీ గొప్పతనం. మీలో ఉండేటటువంటి అద్భుతమైన లక్షణం ఏమిటో తెలుసా అండి? మీరు ప్రాణానికి ప్రాణమిచ్చే స్నేహితులుగా ఉంటారు. ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారికోసం మీ ప్రాణమైనా ఇవ్వడానికి వెనుకాడరు. కాని అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకుని మిమ్మల్ని మోసం చేస్తే వారిని అంత సులభంగా క్షమించలేరు. వారిని మీ జీవితం నుండి శాశ్వతంగా, నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారు. ఇక ఈ రాశివారు చూట్టానికి చాలా ఆకర్షణీయంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. వీరి మాటల్లో ఒక అనిర్వచనీయమైనటువంటి నిజాయితీ, వీరి కళ్లల్లో ఒక తెలియని లోసైన భావం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. వీరిని మొదటిసారి కలిసినవారు కూడా వీరి వ్యక్తిత్వానికి, వీరి పరిణతి చెందినటువంటి మాట తీరుకు ఇట్టే ఆకర్షితులవుతారు. అయితే వీరు గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు, అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభకు మూలకారణం బయటెక్కడా లేదండి. ఎందుకంటే ఇలా చెప్పాల్సి వస్తుంది అంటే అది మీలోనే దాగుంది, అంటే మీ గ్రహస్థితిలో దాగుందన్నమాట.
డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా తెలిసేలా చేస్తాడు భగవంతుడు. కుటుంబ బంధాల విలువను తేలికగా తీసుకునేవారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్టుగా చూపిస్తాడు. మాట యొక్క శక్తిని, దానివల్ల కలిగేటటువంటి లాభ నష్టాలను అనుభవపూర్వకంగా నేర్పిస్తాడు. ఈ దశ మిమ్మల్ని బాధపెట్టడానికి కాదండి, భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడానికి మీకు ఇన్ని కష్టాలు వచ్చాయని చెప్పి మాత్రం తెలుసుకోండి. గత కొంతకాలంగా మీరు నిస్సందేహంగా గమనిస్తే చేటికి అంది వచ్చినట్లే వచ్చి చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవడం, ఊహించనటువంటి వైద్య ఖర్చులు, గృహ సంబంధిత ఖర్చులు తలమీద పడ్డం, పొదుపు చేద్దామన్న పైసా కూడా మిగలకపోవడం, చేసిన అప్పులు తీర్చలేకపోవడం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవడం, ఇటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం మీ యొక్క గ్రహస్థితి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడని తెలుసుకోండి. డబ్బును ఎలా నిర్వహిస్తున్నావు, దాని విలువ నీకు తెలుసా అని. అందుకే ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో క్రమశిక్షణతో, జాగ్రత్తతో, ప్రణాళికతో ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులకు స్వస్తి పలికి పొదుపుపై, సరైనటువంటి పెట్టుబడులపై దృష్టి పెట్టవలసినటువంటి అవసరముంది. కాబట్టి ఈ గుణపాఠం భవిష్యత్తులో మిమ్మల్ని గొప్ప ఆర్థిక నిపుణులను, ధనవంతులను తీర్చిదిద్దుతుంది. అలాగే మీ కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వివాదాలు చోటు చేసుకుంటుంటాయి. మీరు ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడితే మీ కుటుంబ సభ్యులు, ఆప్తులు దానిని మరొక విధంగా అపార్థం చేసుకుంటూ ఉన్నారు. మీ మాట తీరు కఠినంగా ఉందని, మీరు ఎవరినీ లెక్క చెయ్యడం లేదని మిమ్మల్ని నిందిస్తూ ఉన్నారు. ఇది కూడా గ్రహస్థితి యొక్క ప్రభావమని తెలుసుకోండి. కాబట్టి మీ యొక్క గ్రహస్థితిలో మీ మాటలకు బరువును, బాధ్యతను, పరిణతిని నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటి మాటలు ఎదుటివారికి మేకుల్లా గుచ్చుకునేలా ఉంటాయన్నమాట. అందుకే మీరు కొంత మౌనంగా ఉండడం, ఆచితూచి ఆలోచించి మృదువుగా మాట్లాడడం చాలా శ్రేయస్కరం. గుర్తుంచుకోండి, మాట జారితే తిరిగి తీసుకోలేమనే సత్యాన్ని మీరు ఇప్పుడు అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నారు.
అది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుడిగా, వేలాది మందికి మార్గదర్శకుడిగా తీర్చిదిద్దేటటువంటి గొప్ప శిక్షణ మాత్రమే. ఇక ఇది మాత్రమే కాకుండా మీ సుఖస్థానం ఇంట్లో అన్ని రకాల భౌతిక సౌకర్యాలు ఉన్నప్పటికీ ఏదో తెలియనటువంటి అశాంతి, ప్రశాంతత లేకపోవడం, నిద్రలేనటువంటి రాత్రులు, ఇటువంటివన్నీ కూడా భగవంతుడు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. అంటే తల్లిగారి ఆరోగ్యం విషయంలో కావచ్చు, తరచుగా ఏదో ఒకటి అంటే వాహనాలు మరమ్మతులకు గురవ్వడం, గృహ నిర్మాణ పనుల్లో లేదంటే మరమ్మతుల్లో ఆటంకాలు ఎదురుకావడం, ఇటువంటివన్నీ కూడా మీకు సాధారణంగా ఎదురుపడుతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీ మానసిక ప్రశాంతతకు కరువైపోయినట్లుగా ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతుపట్టనటువంటి భయం, ఏదో జరగకూడదు జరుగుతుందేమో అన్న ఆందోళన మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి. మీ లోపల అణిగి ఉన్నటువంటి భయాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వచ్చి మిమ్మల్ని మరింత బలహీనపరిచే ప్రయత్నమైతే చేస్తున్నాయి. ఇక భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినడం, చిన్న విషయాలకు పెద్ద గొడవలు కావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, ఒకరిపై ఒకరికి అనుమానాలు కలగడం వంటివి కూడా జరుగుతూ వస్తున్నాయి.
అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తి భాగస్వామ్యాలు విచ్ఛిన్నమయ్యేటటువంటి స్థాయికి వెళుతున్నాయన్నమాట. అయితే ఈ ప్రభావం అనేది మీ వృత్తి ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడుతుంది. మీరు పనిచేసే చోట తీవ్రమైనటువంటి ఒత్తిడి, అదనపు పనిభారం, పై అధికారులతో అనవసరమైనటువంటి వాగ్వాదాలు, సహోద్యోగుల యొక్క కుట్రలు జరుగుతూ వస్తున్నాయి. మీరు చేస్తున్నటువంటి పని మీద మీకు పూర్తి విరక్తి కలిగి ఈ ఉద్యోగం మానేస్తే బాగుండు అన్నంత కోపం, అసహనం, నిస్సహాయత ఇటువంటివన్నీ కూడా మీకు కలుగుతున్నాయన్నమాట. అయితే ఇదంతా విన్న తర్వాత మీకు మరింత భయం వేస్తోందా? అయ్యో, మా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా, ఈ కష్టాల ఊబి నుండి నేను బయటపడలేనా అని మీరు దయచేసి అధైర్యపడకండి. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటటువంటి శుభవార్తలు మీకు ఇక్కడి నుండే మంచి టైం అనేది స్టార్ట్ అవ్వబోతోందని తెలుసుకోండి. అలాగే మీరు ఒక గొప్ప ఉదయించినటువంటి సూర్యుడిలాగా ప్రకాశవంతంగా ఉంటారు ఈ రాశివారు. ఒక విత్తనం భూమి లోపల ఎంతగా నలిగిపోతే అంత బలంగా మొలకెత్తి మహావృక్షమైనట్లుగా, నిప్పులో కాల్చినప్పుడే బంగారం స్వచ్ఛతను పొందినట్లుగా మిమ్మల్ని ఇన్ని పరీక్షలకు గురిచేస్తుంది భగవంతుడు మిమ్మల్ని నాశనం చేయడానికి కాదండి, మిమ్మల్ని ఒక అద్భుతమైనటువంటి వజ్రంలా తయారు చేయడానికి అని చెప్పి మీరు తప్పకుండా నమ్మాలి. కాబట్టి బాధపడనవసరం లేదు, మీకు మంచి రోజులు రాబోతున్నాయి. కాబట్టి నాలుగు రోజుల్లో మీకు చాలా అంటే చాలా అంటే అటు వ్యాపారపరంగా కావచ్చు, అటు వృత్తిపరంగా కావచ్చు, ఇటు కుటుంబ జీవితంలో కావచ్చు, లేదంటే ప్రయాణాల విషయంలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు చాలా గొప్పగా మంచి శుభవార్తలు వింటారు. మంచి శుభ సమయం, ప్రశాంతమైనటువంటి ఒక మానసిక ప్రశాంతత మీకు కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు, దైవకార్యాల్లో పాల్గొంటారు. దీనివల్ల ఏమవుతుందండి? మానసిక ప్రశాంతత, దైవ అనుగ్రహం లభిస్తుంది కదా. అలాగే ఆరోగ్యం విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఈ రాశివారి జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి అద్భుతమైన ఫలితాలు పొందడానికి ఏవైనా చిన్న చిన్న దో ప్రస్తుత కాలంలో ఆర్థిక కష్టాలు ఇటువంటి ఉంటే కనుక అవి కూడా సంపూర్ణంగా తొలగిపోవడానికి కొన్ని తేలికైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి చిన్నపాటి పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి అన్నింటికంటే ముఖ్యంగా ప్రతి శనివారం దగ్గర్లో ఉన్నటువంటి శనీశ్వరుడి ఆలయానికి కానీ నవగ్రహ ఆలయానికి కానీ వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మీకు వీలైనన్నిసార్లు కుదిరితే రోజూ లేదా కనీసం శనివారం నాడు నూట ఎనిమిది సార్లు జపించడం వలన శని యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ఇలా పూజించడం వలన గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారతాయి. శివాలయానికి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి ఆవుపాలతో, చెరుకు రసంతో, బిల్వపత్రాలతో, తెల్లని పుష్పాలతో స్వామికి అభిషేకం చేయించి ఓం నమశ్శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. వీలైతే ఒక నాణ్యమైనటువంటి పంచముఖీ రుద్రాక్షలను ధరించడం వలన శని, రాహు, కేతువుల వంటి గ్రహాల ప్రతికూల ప్రభావం కూడా మీకు తగ్గుతుంది. రుద్రాక్ష మానసిక శాంతిని ఇవ్వడమే కాకుండా ఈశ్వరుడి ఆశీర్వాదాలను నిరంతరం మీకు కవచంలా అందిస్తుంది. ఇంటి ఆవరణలో ఒక తులసి మొక్కను పెంచి రోజూ ఉదయం సాయంత్రం దీపం పెట్టి పూజించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి మరింత ఎక్కువగా, అంటే ఒక మంచి మీకు తెలియనటువంటి ఒక సానుకూలమైనటువంటి శక్తి మీరు తప్పకుండా చూస్తారు. ప్రతికూలమైనటువంటి శక్తులన్నీ కూడా దూరమవుతాయి. కాబట్టి మీలో రెట్టింపైనటువంటి ఉత్సాహం, అంతేకాకుండా మీకు తెలియకుండానే మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు కూడా ప్రవేశించడానికి వీల్లేకుండా ఉంటాయి. అలాగే మీరు ఈ విధమైనటువంటి పనులు చెయ్యండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేశాక శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేయడం లేదా కనీసం వినడం వల్ల కూడా సకల గ్రహదోషాలు తొలగిపోయి మీకు అనుకూలంగా ఉంటాయి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన మీ జీవితంలో అద్భుతమైనటువంటి సానుకూల మార్పులు వస్తాయి. అలాగే మహామృత్యుంజయ మంత్రాన్ని రోజూ జపించడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే మంగళవారం లేదా శనివారం హనుమాన్ చాలీసా పఠించడం, ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించి తమలపాకుల మాల సమర్పించడం వలన కొండంత ధైర్యం, మనశ్శాంతి, బలం, కార్యసిద్ధి లభిస్తాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ పరిహారాలతో మీ ఆలోచనా విధానంతో మార్పు, సత్ప్రవర్తన కూడా మీకు అత్యంత ముఖ్యం. ఇతరులకు మీకు తోచినంతలో సహాయం చేయడం, పేద విద్యార్థుల చదువుకు సహాయపడడం, అన్నార్థులకు అన్నదానం చేయడం, పక్షులకు జంతువులకు ఆహారం, నీరు అందించడం వంటి గొప్ప పుణ్యకార్యాలు కూడా చేయండి. దయా, కర్తవ్యం.
ముఖ్యంగా ఈ రాశివారికి దైవీక గుణాలైన ప్రేమ, క్షమ అలవర్చుకోవడం ద్వారా దైవానుగ్రహం లభిస్తుంది. అది మీకు ఒక కవచంలా కాపాడుతుంది. మీరు ఫలితం గురించి ఆలోచించకుండా మీ కర్తవ్యాన్ని వంద శాతం చిత్తశుద్ధితో, నిజాయితీతో చేసుకుంటూ వెళ్ళండి. విజయం, కీర్తి, సంపదలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కర్మఫలదాతగా, న్యాయదేవతగా మనం శని భగవానుణ్ణి పిలుస్తాం. ఆయన వల్ల కలిగే కష్టాలు తాత్కాలికం. శని భగవానుడి అనుగ్రహం మీకు పుష్కలంగా ఉంటుంది. శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, ఒక తండ్రి తన బిడ్డకు కఠినమైన పాఠాలు నేర్పినట్లుగా జీవితంలో క్రమశిక్షణ, బాధ్యత, వాస్తవికతను నేర్పిస్తాడు. ఈ సమయంలో ఆర్థిక సమస్యలు, పనుల్లో జాప్యం, బంధుమిత్రులతో అపార్థాలు, మానసిక ఆందోళన వంటివి ఎదురవచ్చు. అయితే ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మీలోని అంతర్గత శక్తిని వెలికితీయడానికి.
ఈ దశలో మీ సహనం, నిజాయితీ తీవ్రంగా పరీక్షించబడతాయి. ఈ రాశివారు సహజంగా మేధావులు, మానవతావాదులు, తాత్విక దృక్పథం కలిగినవారు. గ్రహస్థితి ప్రభావం వల్ల ఈ లక్షణాలు మరింత పదును పెడతాయి. ఈ సమయంలో చిన్నపాటి Pariharalu నేర్చుకుని జీవితాన్ని ఆనందంగా గడపాలి. సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా దాని మూలాలను అర్థం చేసుకుని పరిష్కరించాలి. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మీపై మీకు నమ్మకం ఉంచి ముందుకు సాగాలి. ప్రతిరోజు క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అలవర్చుకోవడం, అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం ముఖ్యం. ఈ కాలంలో శనిదేవుడిని పూజించడం, ముఖ్యంగా శనివారాలలో హనుమాన్ చాలీసా పఠించడం మానసిక ప్రశాంతతనిస్తుంది. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయడం ద్వారా శనిదేవుడి అనుగ్రహం పొందవచ్చు. మీ కర్మలు సరిగ్గా ఉంటే ఆయన ప్రభావం కూడా శుభప్రదంగా ఉంటుంది. దేవుడు కష్టపడి పనిచేసేవారిని, నిజాయితీగా, ధర్మబద్ధంగా జీవించేవారిని ఎప్పుడూ విడిచిపట్టడు. ఈ కాలంలో ఓపిక, సహనం చాలా అవసరం. తీసుకునే నిర్ణయాల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఈ నాలుగు రోజుల్లో మీరు అనుకున్న ప్రతీ పని విజయవంతంగా పూర్తి కావాలని, మీ జీవితం ఆనందభరితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.